బ్రేకింగ్ న్యూస్ తాజాగా జూనియర్ ఎన్టీఆర్ ఒక మహిళ చేతిలో మోసపోయిన విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మరి ఇంతకీ ఆ మహిళ ఎవరు, ఎన్టీఆర్ ఆమె చేతిలో ఎందుకు మోసపోయాడు అనే సంగతి ఇప్పుడు ఎంతో వైరల్గా మారుతుంది. చాలామంది స్టార్ హీరోలు సినిమాల ద్వారా సంపాదించిన డబ్బులను మరి మరి పొలాలు, భూములు, ఫ్లాట్లు కొంటూ వాటిని రెట్టింపు చేసుకుంటూ ఉంటున్నారు. అయితే ఎన్టీఆర్ సైతం మరి ఒక మహిళ దగ్గర మరి భూమి రెండు వేల మూడులో Jubilee Hills road number seventy ఫైవ్లో ఉండే ఒక ఫ్లాట్ని కొనుగోలు చేశారట. అయితే మరి రోడ్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్లో కొన్న ఫ్లాట్ మరి ఫేక్ డ్యామేజ్ డాక్యుమెంట్స్ సృష్టించి మరి నైన్టీన్ సిక్స్టీలో మరి కొన్ని బ్యాంకుల నుంచి మరి మార్ట్ కేసులోని మరి దాచిపెట్టి ఎన్టీఆర్కి రెండు వేల ఇరవై మూడులో ఆ ఫ్లాట్ని అమ్మేసిందట. మరి ఇక కేవలం ఒకే ఒక్క బ్యాంకులో లోన్ ఉందని అబద్ధాలు చెప్పి ఆ బ్యాంకులో ఉన్న లోన్ క్లియర్ చేసిన వెంటనే మరి డాక్యుమెంట్లను తీసుకొచ్చి ఎన్టీఆర్కి ఆ ఫ్లాట్ని అమ్మేసిందట. అయితే ఈ ఫ్లాట్ అమ్మాక కూడా ఎన్టీఆర్కి కొన్ని డాక్యుమెంట్స్ నుంచి నోటీసులు వచ్చాయట. మరి ఆ ఫ్లాట్ని స్వాధీనం చేసుకోవడానికి ఆ బ్యాంకు మేనేజర్లు చూశారట. అయితే ఈ విషయంలో ఇప్పటికే రెండు మూడు సార్లు పోలీసులు ఆశ్రయించిన ఎన్టీఆర్కి తాజాగా మరి మరి వ్యతిరేకంగా నోటీసులు వచ్చాయి. దాంతో ఎన్టీఆర్ ఈ విషయం గుర్తించి ఫిర్యాదు చేపట్టడంతో తెలంగాణ హైకోర్టు నుండి జూన్ మూడులోపు మరి డాకెట్ ఆర్డర్ సబ్మిట్ చేసి జూన్ ఆరు తర్వాత విచారణ చేపడతానని తెలియజేశారట. ఇక రెండు వేల మూడు నుంచి Jubilee Hills road number seventy ఫైవ్లో ఉన్న ఫ్లాట్కి మరి ఓనర్గా ఎన్టీఆర్ ఉంటున్నాడు.